Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, Jaganmohan Reddy 175కి 175 నియోజకవర్గాలు గెలవడమే లక్ష్యంతో పెద్ద ఎత్తున అభ్యర్థులు మారుస్తున్నారు. కొంతమంది సఫలింగ్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అందులో భాగంగానే ఎవరైతే ప్రస్తుతం హెల్త్ మినిస్టర్గా ఉన్న విడదల రజనీని గుంటూరు టౌన్లో పెట్టడం, చిలకలూరు పెట్టడం తీసుకొచ్చి, అట్లానే మాజీ ప్రస్తుతం మంత్రిగా ఉన్న రోజాకి ఈసారి టికెట్ నిరాకరిస్తున్నారు, టికెట్ ఇవ్వట్లేదని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఎట్లా ఉండబోతుంది ఈ సప్లిన్స్ కావచ్చు, అభ్యర్థులు చేంజ్ కావచ్చు, వైసీపీకి ప్లస్ అయ్యే అవకాశం కనిపిస్తుందా, లేదంటే ఆపోజిట్ పార్టీలకి ప్లస్ అయ్యే అవకాశం కనిపిస్తుందా?
రాజకీయ నాయకులు ఎన్నికల సమరంభంలో అనేక రకాలైన మార్పులు చేసుకుంటారు. ఫస్ట్ బ్యాటింగ్కి దిగినటువంటి శ్రీలంక టీము 175 స్కోర్ చేసి 176 ఇచ్చింది. ఆ 176 టార్గెట్ కొట్టాలి అని అంటే ఒకే ఆర్డర్లో బ్యాట్స్మెన్ పంపించుకుంటాడు కెప్టెన్. కామన్గా ఆలోచిద్దాం మనం, కాదుగా? అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు ఎన్టీ రామారావు పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి ఓలెక్స్ బ్యాచీనే కంటిన్యూ చేస్తాడా? మార్చకుండా? మార్చడుగా, అదే ఇచ్చుకుంటాడా? మరి ఈయన చంద్రగిరి నుంచి కుప్పానికి ఎందుకు వెళ్ళాడు? నారా లోకేష్ని కుప్పాన్ని పంపించేందుకు ప్రయత్నం చేస్తున్నాడు, ఈయన పెనమలో ఎందుకు ప్రయత్నం చేస్తున్నాడు? ఇక్కడ మాట్లాడుకోవటానికి, ప్రజల్లో మేము ఉన్నాము అని చెప్పుకోవటానికి ఒక లాజిక్ లేకుండా మాట్లాడేటువంటి రాజకీయ నాయకుల వ్యాఖ్యలు పల్లెటూర్లలో రచ్చబండల దగ్గర చుట్టలు కాల్చుకుంటూ మోకాలు పైకి పంచెగ్గట్టినటువంటి 70 ఏళ్ల 80 ఏళ్ల ముసలోళ్ళు కూడా చాలా పద్ధతిగా సంస్కారవంతంగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళకంటే దిగజారినటువంటి వ్యాఖ్యలు ఇవి. Why not? ఎందుకు మార్చుకోకూడదు? ఓ పని చేయమన్నాడు శుభ్రంగా. chandrababu కి ప్రజల్లో ఆదరణ ఉందిగా, లోకేష్కి ఆదరణ ఉందిగా, పవన్ కళ్యాణ్కి ఆదరణ ఉందిగా, జగన్కి ఆదరణ ఉందిగా. ఈ నలుగురు ఒక ప్రాంతాన్ని ఎంచుకుని పోటీస్తే గొడవ వెళ్ళిపోద్దిగా. ఇప్పుడు మన కేసీఆర్ గారు కామారెడ్డిలో పోటీ చేశాడు, రేవంత్ రెడ్డి పోటీ చేశాడు, ఓడిపోయి అయిపోయిందిగా, క్లీన్ చిట్. అట్లాగే రాజకీయాల్లో వారి వారి వ్యూహాల్లో ఏ అభ్యర్థి ఎక్కడ అవసరమో ఉపయోగించుకున్నటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కులు ఆ పార్టీ అధినేతకు ఉంటాయి.
రేపు పొద్దున్న నీకు సర్వేలో హిందూపురంలో బాలకృష్ణ ఓడిపోతాడంటే నువ్వు బాలకృష్ణ అక్కడ ఉంచుతావా, మార్చుకుంటావా? లేదు, అక్కడ అభ్యర్థిని బట్టి సరైన అభ్యర్థి ఇంకోటి వేసుకుంటారు, అంతే తప్ప విడదల తీసుకొచ్చి గుంటూరులో పెడతాం, నీకు వచ్చిన నష్టం ఏంటి? ఆ ఓడిపోవడం తెలిసినప్పుడు నువ్వు గెలుస్తావు అనుకోవాలిగా. అభ్యర్థులను పూర్తి స్థాయిలో ప్రకటించకముందే నీ అపజయాన్ని మీరు ఒప్పుకుంటున్నారు అని అంటే దాన్ని ఎంతవరకు పబ్లిక్ తీసుకుంటుంది? కాదు కదా. సో కాబట్టి jagan mohan reddy అనే వ్యక్తి ఒక వ్యూహాన్ని, ఒక పంధాన్ని ఎంచుకున్నాడు. అది నష్టం వచ్చినా ఆయనకే, లాభం వచ్చినా ఆయనకే. Once upon a time second term Rajasekhara Reddy గారు, ఆ టైంలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ, మన పవన్ కళ్యాణ్ గారు janasena కంటే చాలా ఊపుగా ఉంది. అప్పుడు ఇదే ఊగుళ్ళు, పూనకాలు, పోలేరమ్మలు, పోతురయ్యలు వచ్చారు. కాంగ్రెస్ పార్టీ కూడా కంగారు పడింది సీట్ల విషయంలో. గెలిస్తే మీ వల్ల, ఓడిపోతే తప్పు నాది అని ధైర్యంగా క్యాండిడేట్లు మార్చుకుంటూ చేసుకుని 175 సీట్లతో రాజశేఖర రెడ్డి గెలిచిన సందర్భాలు లేవా? కాబట్టి ఇక్కడ ఒక రాజకీయ నాయకుడు వారి యొక్క వ్యూహాల ప్రకారం వాళ్ళు మార్చుకుంటూ పోతారు.
అంటే 150 మంది అభ్యర్థులు మార్చినా సరే ఎటువంటి ఉపయోగం లేదు, వైసీపీ అధికారంలోకి రాదని chandrababu అంటున్నాడు. పవన్ కళ్యాణ్ అంటున్నాడు ఎమ్మెల్యేలు మారిస్తే సరిపోదు, jagan mohan reddy ని సీఎం కింద మార్చాలని చెప్తున్నాడు.
175 మంది ఎమ్మెల్యేలను పెట్టుకునే స్థితిలో టీడీపీ పార్టీ లేదు, janasena పార్టీ లేదు, బీజేపీ పార్టీ లేదు. ఇప్పుడు కొత్తగా విత్తనాలు జల్లుతాము, మేము ఎరువులు వేస్తామని వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేట్లు లేరు. వీళ్ళు కూడా మాట్లాడతారండి. 2014 ఎన్నికల నుంచి టీడీపీ పార్టీకి 40 స్థానాలు పర్మనెంట్గా గెలిచే స్థానాలు లేవు. ఒక 40 సీట్లలో chandrababu నుంచి గెలవడు. అలాంటి 40 సీట్లు, ఇంకా డౌట్ఫుల్గా ఉన్నటువంటి 15 ఎడ్జిలో ఓడిపోయే సీట్లు, మొత్తం 55 సీట్లు గంప గుత్తగా బీసీలకు ఇస్తున్నామని చెప్పి పవన్ కళ్యాణ్ అరిచేతిలో పెడుతున్నారండి. 40 సీట్లు గెలవదు,
15 50-50.
50-50 ఎడ్జి ఉండొచ్చు ఓడొచ్చు. అట్లాంటి 55 సీట్లని ప్రజానికానికి ఏదో చేద్దాం, ధైర్యంగా సంరక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామని కొత్తగా రాజకీయ పార్టీ పెట్టి 10 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లవాడికి 55 సీట్లు ఓడిపోయే సీట్లు ఇచ్చి అతనికి మేము ఇన్ని సీట్లు సపోర్ట్ చేశాము అన్నటువంటి ప్రచారం చేసుకుని మీరు రాజకీయాల గురించి మాట్లాడటం అనేది ఎట్లా ఉంటుందనంటే కుందేటి కొమ్మును సాధించినట్టుగా ఉంటుంది. ఇక్కడ 175 మంది మార్చుకుంటారు, నీకు ప్రాబ్లం ఏంటి? jagan mohan reddy మంగళగిరిలో పోటీ చేస్తాడు అనుకుందాం, నీకేంటి సమస్య? కాబట్టి నీవు ఊళ్ళు మార్చుకుని పోయినవాడేగా, ఆ రోజు నిన్నెవరు అనలేదే. కాబట్టి 175 175 మంది మార్చినా రాజ్యాంగ విరుద్ధం కాదు. ఏమన్నా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిందా ఇంతమందిని మార్చకూడదు అని?
అంటే రెబల్స్ ఎక్కువై పార్టీకి మైనస్ అయ్యే అవకాశం లేదా వైసీపీ?
ఇక్కడ గెలిచే వ్యక్తిని ఏ రాజకీయ పార్టీ వదులుకోదు, అది కామన్ థింగ్, అది చిన్న సెన్సిటివ్ అంశం అది. రెండోది, అతను గెలిచే వ్యక్తి, ఈ గెలిచే వ్యక్తి మీద కొంత వ్యతిరేకత వచ్చినప్పుడు ఆ వ్యతిరేక ఓటు షేర్ ఇంకొకటికి టర్న్ కాకుండా ఆ ప్లేస్లో మరొక వ్యక్తిని తెచ్చిపెట్టుకోవడం వల్ల నష్టం ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ సంబంధం ఏంటి? ఇప్పుడు ఇచ్చిన ఇన్ఛార్జీలు మొత్తానికి టీడీపీ మీరే ప్రచారం చేసుకోమని చెప్పిందా? వైసీపీ ఇచ్చిందా?
లేదు.
లేదుగా. కాబట్టి ఇది రాజకీయ వ్యూహం. ఇంకా పూర్తి స్థాయిలో ఆయన లిస్ట్ ఇవ్వలేదు. ఒక హింట్ ఏమిచ్చాడు? నా సొంత సభ్యులనైనా, నా రక్త సంబంధీకులనైనా, నా బంధువులనైనా నేను తీసేయడానికి వెనకాడను. నిరంతరం 365 days పబ్లిక్లో ఉండేటువంటి ధర్మవరం ఎమ్మెల్యేకి సీటు ఇస్తాను అని చెప్పలా, ఇవ్వను అని చెప్పలా. ఉదాహరణకి ఆయన సమీక్షలు జరుపుకుంటున్నాడు. 10 మంది ఎమ్మెల్యేలు వెళితే అమరావతి ఆఫీస్కి వెంటనే ఈ 10 మందిని మార్చేస్తున్నారు. అంటే ఇక వాళ్ళ పనులకు పోరా. ఇప్పుడు సపోజ్ నరసింహాచార్యులు సీఎంకి వెళ్ళాడు అనుకోండి, నరసింహాచార్యులతో సీఎం మంతనాలు, ఈయనకి సెంట్రల్ సీట్ ఇస్తారేమో, ఊహాగానాలు. ఏంటండి ఇది? అంటే ఇక్కడ ఒక న్యూస్ రియాలిటీ అనేటువంటిది మనం లేనప్పుడు, ఒక రియాలిటీ పొలిటీషియన్, ఒక రియల్ పొలిటీషియన్ లేనప్పుడు వ్యాఖ్యలు ఎలాగా ఉంటాయి? కాబట్టి వారి రాజకీయ వ్యూహం ప్రకారం, నా అంచనా ప్రకారం 107 సీట్లు వైసీపీ అధికార పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, అందులో ఎలాంటి సందేహం లేదు.
అంటే గ్రౌండ్ రియాలిటీ చెబుతున్నా నేను జ్యోతిష్యుడిగా మాట్లాడతలేదు. 178 తిరిగాను కాబట్టి, అక్కడ ఉన్న పబ్లిక్ మేము కలిసి ఉన్నాం కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి నెగటివ్ లేదు, ఎవరు కూడా రెబల్ క్యాండిడేట్లు అనేవాళ్ళు వైసీపీలో అతి తక్కువ స్థాయిలో ఉండొచ్చు, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు. అంత మాత్రాన అదే ఫోకస్ చేయడం వల్ల అక్కడ ఇంకా వ్యవస్థ బలపడుతుంది తప్పితే నష్టమైతే జరగదు. కాబట్టి ఈ మూడు పార్టీలు కలిసినా, కొత్తగా వచ్చిన మొలకెత్తేటువంటి కాంగ్రెస్ పార్టీ వచ్చినా వైసీపీ ప్రభుత్వానికి ఎక్కడ ఇబ్బందికర వాతావరణం. ఓట్ షేర్ తగ్గచ్చు, సీట్లు తగ్గచ్చు. మళ్ళీ 175 వస్తాయని నేను చెప్పకూడదు, 151 వస్తుందని చెప్పట్లా, 107 వస్తున్నాయి. ఆ పైన వచ్చేది ఎడ్జ్లో వచ్చే కొన్ని. సో కాబట్టి వ్యూహాలు రాజకీయ నాయకులకి వ్యూహాలు ఉంటాయి. ఆ వ్యూహాల్లో మనం ఇరుక్కోకుండా మీ మీ ప్లాన్లు మీరు చేసుకోండి, అంతే తప్ప ఆడు మార్చుకుంటున్నాడు వాళ్ళు మార్చుకుంటున్నారు, నీకు లేక నువ్వు మార్చుకోవటంలా. 175 మందిని పెట్టి మాట్లాడండి. నీకు లాస్ట్ మినిట్లో ఉదాహరణకి టీడీపీది ఎలా ఉంటుందనంటే అందరు సీట్లు ఇస్తాం రమ్మని అంటారు, అందరు గేటు దగ్గర కూర్చుంటారు, బాబు గారు వస్తారు కసేపు ఆగండి, బాబు గారు వస్తారు కసేపు ఆగండి అంటారు. లోపల ఆల్రెడీ ఒకటి ఫోన్ చేసి చెబుతారు, ఏ నువ్వు బ్యాక్ డోర్ వెళ్ళిపోయి చేసుకుంటాడు, ఇక్కడే కూర్చుంటారు, టీవీలో వస్తుంటుంది గుడివాడలో బలానా క్యాండిడేట్, వాళ్ళకి ఫోన్లు వస్తారే టీవీ నీ పేరు టీవీలో వస్తుందిరా అని ఇక్కడే కూర్చుంటాడు. ఇట్లా ఉంటుంది. అంటే చివరి క్షణం వరకు కూడా ఓటు సీట్లు ఇవ్వలేనటువంటి బీ ఫారం లేనటువంటి మీరు కూడా ఒక ప్రజాప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు అని అంటే అది ఎట్లుంటాయంటే ఇంకా ఆ నక్కలు కుక్కలు కూర్చొని చర్చలు పెట్టినట్టుగా ఉంటుంది. సో కాబట్టి వీళ్ళ ముగ్గురిని చూసి వైసీపీ భయపడాల్సిన అవసరం లేదు. ఓట్ బ్యాంక్ తగ్గచ్చు, సీట్ల శాతం తగ్గచ్చు, డ్యామ్ షూర్ తగ్గుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం అనేటువంటిది మాత్రం సుస్థిరంగానే కొనసాగుతుందని మనం ధైర్యంగా చెప్పచ్చు యాజ్ ఏ కామన్ పీపుల్గా.